నైరుతి రుతుపవనాలు ముఖం చాటేయడంతో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈసారి ఖరీఫ్ సాగు ప్రశ్నార్థకంగా మారింది. మూడున్నర లక్షల హెక్టార్లలో రైతులు నేటికీ విత్తనం వేయలేకపోయారు. జిల్లాలో వేరుశనగను ప్రధాన పంటగా సాగు చేస్తుండగా వర్షాభావ పరిస్థితులతో ఇరవై శాతం కూడా విత్తనం వేయలేకపోయారు. భారీ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ ప్రకటన చేసినప్పటికీ కనీసం రెండు సెంటీమీటర్ల వర్షం కూడా నమోదు కాలేదు. ఈ సీజన్లో ఖరీఫ్ సాగు ఇబ్బందిగా ఉంటుందని రైతులు ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసేలా చర్యలు తీసుకోవాలని చెబుతున్న రేకులకుంట వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామితో ముఖాముఖి.
వ్యాప్తంగా తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఇరవై ఐదు శాతం లోటు వర్షపాతంతో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో రైతులు విత్తనం వేయలేకపోతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక్క జూలై నెలలోనే దాదాపు నలభై ఏడు శాతం లోటు వర్షపాతం నమోదైంది. రానున్న రోజుల్లో వర్షం కురిసే అవకాశం ఉందా లేదా అన్న విషయాలపై రేకులకుంట వ్యవసాయ పరిశోధనా స్థానం వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామి మనతో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్, చెప్పండి, తీవ్ర వర్షాభావ పరిస్థితులు కొనసాగుతున్నాయి, అసలు వేసవిని తలపించే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, దీనికంతా కారణం ఏంటి?
దీనికి మనకు చూసుకున్నట్టయితే ప్రధాన కారణము వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల వల్లనే. కాకపోతే మనకి ఈసారి మనకు అనుకున్న విధంగానే వర్షాలు రా అంటే మనము ఫోర్కాస్ట్ దానికి భిన్నంగా మనకు ఈ యొక్క వర్షపాతం నమోదు కావడం జరిగినది. దీనికి కారణమైనటువంటి ప్రధాన కారణం వాతావరణం వచ్చేటువంటి మార్పులు. మనకు జూన్ జూలైలో చూసుకున్నట్టయితే మనకు తీవ్ర వర్షాభావము అని మనము దాని కారణంగా రైతులు చాలా నిరాశంగా ఉన్నారు. వాళ్ళు సేకరించుకున్నటువంటి విత్తనాలన్నీ కూడా వాళ్ళ దగ్గర అలానే ఉండి దాదాపు మనకు చూసుకున్నట్లయితే మనకు అనంతపురం జిల్లాలో మూడు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లు సాగు చేయాల్సి ఉండగా ఓన్లీ మనకు లక్ష నలభై వేల హెక్టార్లు మాత్రమే సాగు చేయడం జరిగిందండి సార్.
సార్, ఎందుకు ఈ వాతావరణ పరిస్థితులు అంచనాలకు భిన్నంగా మనకు కనిపిస్తున్నాయి? మీ అంచనాలు కూడా తారుమారు అవుతున్నాయి, ఎందుకని?
అదే సార్, నిన్న కూడా మనకు ఈ యొక్క ఐఎండి మనకు డీజీ గారు కూడా వాళ్ళకు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగినది. వాళ్ళు అనుకున్నట్టు విధంగా ఈ యొక్క ఫోర్కాస్ట్ మేము దానికి భిన్నంగా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదు కావడం జరిగింది చెప్పారు. ఈ యొక్క ప్రధానమైనటువంటి కారణాలు మనకు వాతావరణంలో వచ్చేటువంటి పెను మార్పుల వల్లనే కూడా మేము సరిగా ఈ యొక్క వర్షపాతాన్ని ప్రిడిక్ట్ చేయలేకపోయినామని కూడా వారు కూడా ఈ యొక్క వారి ఈ అంశాన్ని వ్యక్తపరచడం జరిగింది సార్.
మొత్తం అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇటు అనంతపురము అటు సత్యసాయి జిల్లాలో ఎంత విస్తీర్ణంలో సాగైంది? అసలు జూలైలో ఎంత మేర వర్షం కురసాల్సింది, ఎంత కురిసింది?
మనకు చూసుకున్నట్లయితే మనకు అనంతపురం జిల్లాలో మనకు ముప్పై ఐదు శాతం అంటే ఈ రోజు జూన్ జూలైలో ముప్పై ఐదు శాతం లోటు వర్షపాతము, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో యాభై రెండు శాతం లోటు వర్షపాతం నమోదైంది. దానికి అనుగుణంగా రైతులు ఓన్లీ మనకు అనంతపురం జిల్లాలో ముప్పై రెండు శాతం ఏరియా మాత్రమే మనకు ఈ యొక్క వర్షాధారమైన పంటలైనట్టు వేరుశనగ కానీ, కంది కానీ, ఆముదం కానీ ఇవన్నీ కూడా సాగు చేయడం జరిగినది. అదేవిధంగా మనకు సత్యసాయి జిల్లాలో ఓన్లీ మనకు ఇరవై మూడు శాతం మాత్రమే ఏరియాలో మనకు ఈ యొక్క ఆ, ప్రధాన పంట అయినటువంటి వేరుశనగ, కంది, ఆముదము సాగు చేశారు. మనము రాయలసీమ జిల్లాలో చూసుకున్నట్టయితే ఓన్లీ ముప్పై రెండు శాతం ఏరియా మాత్రమే ఈ యొక్క వర్షాధార పంటలు వేయడం జరిగింది సార్.
సార్, అంటే ఇప్పుడు వర్షాలు కురిసినా ఇంకేమన్నా ప్రయోజనం ఉందా? అసలు వర్షాలు వచ్చే అవకాశం ఉందా? ఏ మీ ప్రిడిక్షన్స్ ఏంటి?
అదే నిన్న మనకు వాళ్ళు మనకు ఐఎండి వాళ్ళు ఫోర్కాస్ట్ ఇచ్చిన దా- దాన్ని బట్టి చూసుకున్నట్టయితే ఈ వారంలో అనగా మనకు ఆరు ఏడు తారీఖుల నుంచి వర్షం మనకు అంటే ఒక మోస్తరు వర్షం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనికి మనకు ఒకవేళ మనకు ఆగస్టు పదహైదు లోపల మనకు తగినంత వర్షం పడి ఆ, భూమిలో తగినంత తేమ శాతం ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క కంది కానీ, ఆముదం కానీ, పత్తి కానీ, లేకపోతే కొర్ర కానీ, ఈ యొక్క పెసర కానీ వేసుకోవడానికి అనుకూలమైనటువంటి పంటలు. అంటే మనకు ప్రస్తుతం ఆగస్టు పదహైదు లోపల వర్షం పడి తగినంత తేమ ఉన్నప్పుడు ఈ పంటలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది సార్. ఆగస్టు పదహైదు తర్వాత ఒకవేళ మనకు ఈ యొక్క వర్షం నమోదైతే దానికి అనుగుణంగా పంటలు కూడా రైతులు దానికి అనుగుణంగా ఆ, సన్నద్ధం కావాలి. దానికి జొన్న కానీ, పెసర కానీ, లేకపోతే ఉలవ అలాంటి పంటలు వేసుకున్నట్లయితే ఏదో ఒక మన కొంతవరకు మనం పంటను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు ఆగస్టు మొదటి వారంలో ఉన్నాము. అంటే ప్రధాన పంట వేరుశెనగ, వేరుశెనగకు అవకాశం ఉందా లేదా రైతులు?
ప్రస్తుతము మనకు ఫోర్కాస్ట్ ఆరో తారీఖు తర్వాత ఉంది కాబట్టి మనకు వేరుశనగ వేసుకోవడానికి ఇది అనువైనటువంటి సమయం కాదని మేము మా పరిశోధనలు కూడా తేలింది. ఆగస్టు మూడు నాలుగు తారీఖు వరకు వే వేరుశనగ వేసుకోవడానికి అనువైన సమయము కాబట్టి మనకు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ మా దాని దృష్ట్యా మనకు ఏడు తర్వాత వర్షం పడుతుంది కాబట్టి వేరుశనగ వేసుకోవడానికి అనువైన సమయం కాదని మేము చెప్తున్నాం సార్.
సార్, ఆగస్టు అంటే ఆగస్టు నెలలో సెప్టెంబర్లో ఎలా ఉంది వర్షపాతము, ప్రిడిక్షన్స్ ఎలా ఉన్నాయి?
నిన్న వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ప్రిడిక్షన్ చూసుకున్నట్లయితే ఆగస్టు సెప్టెంబర్ అంటే మనకు జూన్ జూలై ఈ వాళ్ళకి మా ఐఎండి ఫోర్కాస్ట్ మనము సరిగా మనము ప్రిడిక్ట్ అంటే దానికి అంచనాలు మనము సరిగా వేయలేదని చెప్పొచ్చు. ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్కు మనకు మంచి వర్షపాతము అంటే నార్మల్ రైన్ఫాల్ వస్తుందని కూడా వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేశారు సార్.
ఇది ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొనడంతో దాదాపు అనంతపురం జిల్లాలో రెండు లక్షల హెక్టార్లు, అలాగే సత్యసాయి జిల్లాలో కూడా సుమారుగా రెండు లక్షల హెక్టార్ల మేర, మొత్తం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల హెక్టార్ల మేర రైతులు ఇంకా విత్తనం వేసుకోలేని పరిస్థితి ఉంది. ఏడో తేదీ తర్వాత అంటే ఈ నెల ఆగస్టు ఏడు తర్వాత ఏమన్నా వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయినప్పటికీ ప్రధాన పంటలైన వేరుశెనగ తదితర పంటలను మాత్రం సాగు చేసే అవకాశం లేదని, ప్రత్యామ్నాయ పంటలకు సిద్ధం కావాల్సిందేనని, అందుకు అనుగుణంగా వ్యవసాయ శాఖను కూడా సమాయత్తం కావాలని మా యూనివర్సిటీ అంటే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వ్యవసాయ శాఖకు సూచనలు ఇవ్వడం జరిగిందని రేకులకుంట వ్యవసాయ వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ నారాయణ స్వామి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా రేకులకుంట నుంచి.